నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. సమాజంలో మంచి చెడు రెండు ఉంటాయి. తల్లిదండ్రులు వివాహాలు ఎందుకు చేస్తారు? ఆ కుటుంబం బాగుండాలా, జంట బాగుండాలా అని అనుకుంటారు. సో కొంతమందికి వివాహానికి ముందు ఉన్నటువంటి అభిప్రాయాలు వివాహం అయిన తర్వాత ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అవి వారి యొక్క ఆలోచన పరిస్థితులు కావచ్చు, లేకపోతే ఉద్యోగ డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆస్పెక్ట్స్ కావచ్చు. సో అలాంటి సందర్భంలో విడిపోవాలి అనే నిర్ణయానికి వచ్చినప్పుడు వారికి ఉన్నటువంటి హక్కులేంటి, దాని విషయం మీద మాట్లాడు. ఇది స్త్రీలకు ఎలా ఉంటాయి, పురుషులకి ఎలా ఉంటాయి అన్నది కూడా చూద్దాం. దానికి సంబంధించినటువంటి చట్టంలో ఏమన్నా వెసులుబాట్లు ఏమైనా ఉన్నాయా అంటే, ఈ విధంగా ఇష్టం లేకుండా విడిపోవాలి అనుకునేటటువంటి ఈ జంటలు ఎవరైతే భార్యాభర్తలు ఉంటారో విడిపోవాలనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని అంశాల గురించి మనం మాట్లాడుకుందాం. ఇది ఎలా ఉంటుందంటే, భార్య భర్తల మధ్య ఉన్నటువంటి విభేదాలు కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆస్పెక్ట్స్ కావచ్చు. ఏదేమైనా వాళ్ళు విడిపోవాలి అనే ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు ఏ ప్రాసెస్లో వాళ్ళు డివోర్స్ అనేది తీసుకోవాలన్నది కూడా చూద్దాం. మ్యూచువల్ డివోర్సా, లేకపోతే కొంతమంది ఫైట్ చేస్తుంటారు కోర్టుల ద్వారా. So different type of aspects. ఇద్దరు నచ్చి ఎందుకులే తలకాయ నొప్పి విడాకులు తీసేసుకుందాం అంటే మ్యూచువల్ డివోర్స్ చేసేసుకోవచ్చు. లేదు ఒకరి మీద ఒకరికి ఇంకా అలిగేషన్స్ ఉన్నాయి, వాళ్ళని ట్రిగ్గర్ చేయాలనుకున్నప్పుడు కోర్టు ద్వారా మూవ్ అవుతూ ఉండాలి. సో దానికి సంబంధించినటువంటి విషయాలు చూద్దాం. విడాకులు తీసుకోవడానికి సంబంధించిన చట్టాలు, అందులో సెక్షన్లు, కారణాలు ఏంటన్న వాటిపై స్పష్టత చూస్తే దొరికినప్పుడల్లా ఆ సెక్షన్లో విస్తృత పరిధిపై తమ తీర్పులు రకరకాలైనటువంటి అంశాల్లో ఈ మధ్య చూస్తూ ఉన్నాం. సుప్రీంకోర్టు దాకా వెళ్ళినటువంటి కేసులు కూడా ఉన్నాయి. అంటే భరణం కోసం అని, లేకపోతే భార్యని హింసిస్తున్నటువంటి భర్త అత్తమామలు, లేకపోతే భర్తని హింసిస్తున్నటువంటి భార్యలు, భర్త తరఫున కుటుంబంలో ఇట్లా అంటే రకరకాలైనటువంటి క్రైమ్స్ యాక్టివిటీస్ మీద కోర్టులో కేసులు వేస్తూ ఉంటారు. సో దాని మీద కొన్ని జడ్జిమెంట్లు కూడా వస్తూ ఉంటాయి. సో ఆ జడ్జిమెంట్ రెఫరెన్స్ తీసుకొని ఈ క్రింది స్థాయిలో ఉన్నటువంటి కొంతమంది లాయర్లు ఈ కోర్టుల మీద వాదించడం కూడా జరుగుతూ ఉంటుంది. సో దానికి సంబంధించి ముంబై జీవిత భాగస్వామి అంటే ఇది ఒక సంచలనమైనటువంటి తీర్పే అనుకోవాలి. అంటే విడిపోవాలి అనుకున్నటువంటి భార్యాభర్తలకు సంబంధించి ఒక సంచలనమైనటువంటి తీర్పు ఏముందంటే, ఆదేశాల ద్వారా ప్రజలకు అవగాహన కల్పిస్తుంటాం న్యాయస్థానాలు. ఈ క్రమంలోనే తాజాగా విడాకులకు సంబంధించినటువంటి ఒక అంశాన్ని బాంబే హైకోర్టు ఒక సంచలన తీర్పు వెలువడించడం జరిగింది. ముంబైకి సంబంధించినటువంటి జీవిత భాగస్వామి ఇద్దరిలో ఎవరైనా సరే బలవన్మరణానికి పాల్పడతానని బెదిరించిన, అంటే నువ్వు నన్ను విడాకులు ఇవ్వకపోతే నేను సూసైడ్ చేసుకుంటానో, లేకపోతే ఇంకోటి ఇంకోటో బ్లాక్మెయిల్ చేస్తారంటుంటారు కదా. సో దానికి సంబంధించి బలవన్మరణానికి పాల్పడతానని బెదిరించిన, లేదంటే అలాంటి ప్రయత్నం చేసినా అది హింస కిందకే వస్తుందని హిందూ వివాహ చట్టం 1955లోని section 13 clause 1 క్లాజ్ ఏడి ప్రకారం విడాకులు మంజూరు చేయవచ్చని బాంబే హైకోర్టు తీర్పు వెల్లడించడం జరిగింది. తన భార్య ఆత్మహత్య చేసుకుంటుందని, తనను తన కుటుంబాన్ని జైలుకు పంపిస్తానని బెదిరిస్తుందని ఓ వ్యక్తి కోర్టును ఆశ్రయించాడు. ఇక ఆమెతో కలిసి కాపురం చేయలేనని, తనకు విడాకులు మంజూరు చేయాలని ఫ్యామిలీ కోర్టును అతను సంప్రదించడం జరిగింది. అయితే ఇక్కడ అతనికి ఊరట దక్కగా ఆ తీర్పును సవాలు చేస్తూ హైకోర్టును ఆశ్రయించింది ఆయన యొక్క భార్య. ఆమె కేవలం తాను చనిపోయి భర్త కుటుంబాన్ని జైలుకు పంపిస్తానని మాత్రమే బెదిరించడం లేదు, బలవన్మరణానికి పాల్పడతానని చెబుతోంది కూడా. జీవిత భాగస్వాముల్లో ఎవరైనా ఇలాంటి చర్యలకు పాల్పడితే అది అవతలి వాళ్లను హింసించడమే అవుతుంది. కాబట్టి విడాకులు మంజూరు చేయవచ్చు అని బాంబే హైకోర్టు ఔరంగాబాద్ బెంచ్ న్యాయమూర్తి ఆర్ఎం జోషి తీర్పు వెల్లడించడం జరిగింది. మహారాష్ట్రకు చెందిన సదరు వ్యక్తికి 2009లో వివాహం జరిగింది. ఈ జంటకు ఒక పాప. అయితే భార్య తరపు బంధువులు రాకతో తమ కాపురం కుప్పకూలిందని విడాకుల పిటిషన్లో పేర్కొన్నాడతను. గర్భంతో ఉన్న భార్య తనను వీడి వెళ్ళిపోయిందని, అప్పటి నుంచి తిరిగి రాలేదు. అయితే కొంతకాలం తర్వాత తప్పుడు కేసులతో ఆమె తనని బెదిరించసాగింది. ఈ క్రమంలోనే సూసైడ్ చేసుకుని ఆ నేరాన్ని భర్త కుటుంబంపై నెట్టేస్తానని బెదిరించింది. ఇందుకు సంబంధించిన సాక్ష్యాలను, ఆధారాలను కోర్టుకు సమర్పించినటువంటి భర్త చివరకు ఫ్యామిలీ కోర్టు నుంచి కిందటి నెలలో విడాకులు పొందగలిగాడు. భార్య ఆ తీర్పును సవాలు చేయగా బాంబే హైకోర్టు తాజాగా ఈ తీర్పును సమర్థించింది. అంటే ఆడవారి యొక్క ఆలోచన చూడండి. అంటే భర్తలు మాట వినకపోతే ఇలానే ఉంటుందేమో. కాబట్టి న్యాయం అనేది మన వైపు ఉంటే గనక, ఏ ఒక్క వ్యక్తి వైపు అయినా సరే ఉంటే గనక ఖచ్చితంగా కోర్టులో న్యాయం జరుగుతుంది. అయితే నేను చాలాసార్లు చెప్పున్నా, కోర్టులో న్యాయం జరగాలి అంటే first of all prima facie evidence, record evidence కానీ, లేకపోతే వీడియో ఎవిడెన్స్ కానీ, పేపర్ ఎవిడెన్స్ కానీ పక్కాగా ఉండాలి. అంటే ఎదుటి వ్యక్తి వాదిస్తున్నప్పుడు ఇద్దో ఇది మెటీరియల్ రికార్డ్ ఎవిడెన్స్ కానీ, లేకపోతే మెటీరియల్ ఎవిడెన్స్ అనేది ఖచ్చితంగా మనం చూపించాలా. ఎప్పుడైతే మనం సాక్షులను అంటే ఎవిడెన్స్ మనం ప్రొవైడ్ చేయలేమో అప్పుడు కోర్టు ఎవడైనా సరే ఫెయిల్యూర్ అవుతారు. కాబట్టి చట్టం అనేది ఏ ఒక్కరికో ఇదిగా ఉండదు, అందరికీ సరి సమానంగానే ఉంటుంది. అంటే ఎవరైతే సాక్షులను లేకపోతే ఆధారాలను మెజిస్ట్రేట్ ముందు అందించగలరో వారికి న్యాయం జరుగుతుంది. సాక్ష్యాలు లేనప్పుడు మెజిస్ట్రేట్ అయినా ఏం చేయగలరు? ఇక్కడ ఏం జరిగిందన్నది తెలిసినా కూడా ఆ న్యాయమూర్తులు సొంతంగా నిర్ణయాలు తీసుకోవడానికి ఉండదు. కాబట్టి చట్టాన్ని గౌరవించండి, చట్టాన్ని కాపాడండి, మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి, మీరు న్యాయాన్ని న్యాయస్థానాల ద్వారా పొందండి, అది మీ హక్కు. భారత రాజ్యాంగంలో రకరకాలైన చట్టాలు ఉన్నాయి, రకరకాలైనటువంటి సెక్షన్స్ ఉన్నాయి. కాబట్టి ఏ సెక్షన్ అయినా సరే అది న్యాయబద్ధంగా సందర్భోచితంగా ఉండాలి. కాబట్టి జాగ్రత్త. భార్యాభర్తలు విడిపోవడం అనేది ఈజీ, కానీ కలవసి జీవనం కొనసాగించడం అనేది కష్టం. కానీ ఎవరో ఒకరు కొంచెం తగ్గి అసలు ఏంటి ఇష్యూ అని ఆలోచించుకుంటే కనుక కోర్టు న్యాయస్థానాల దాకా రావాల్సినటువంటి పరిస్థితి ఉండదు. Thank you.